Rajiv Rahadari road వెడల్పుకు రంగం సిద్ధమైంది. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో అధికారులు సర్వే మొదలుపెట్టారు. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి వచ్చిన ఉత్తర్వులతో కంటోన్మెంట్ బోర్డు అధికార యంత్రాంగం రోడ్డు వెడల్పుపై దృష్టి పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వంతో రక్షణ శాఖ ట్రాన్స్ఫర్ ఆఫ్ ల్యాండ్ ఒప్పందంతో ఎలివేటెడ్ స్కైవేలు, టర్నర్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. National highway forty four Paradise నుంచి బోయిన్పల్లి వరకు, రాజీవ్ రహదారి జింకానా ప్యారెడ్ గ్రౌండ్ నుండి హాకింపేట వరకు రోడ్డు వెడల్పు మార్కింగ్ ప్రారంభించారు. త్వరలో రోడ్డు వెడల్పు ప్రారంభం కానుండటంతో రోడ్లపై ఉన్న భవన సముదాయాల యజమానులు ఆందోళనకు గురవుతున్నారు. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్తో పాటు రాజీవ్ రహదారిపై ట్రాఫిక్ కష్టాలు తీర్చడమే ప్రధాన లక్ష్యంగా రోడ్డు వెడల్పుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న భూములను రాష్ట్ర ప్రభుత్వ హెచ్ఎండిఏకు అప్పగించేందుకు ఒప్పందం కుదరడంతో రోడ్డు వెడల్పుకు కేంద్ర రక్షణ శాఖ మార్చి ఒకటిన ఆమోదం తెలిపి వర్క్ ఆర్డర్ని సైతం రక్షణ శాఖ విడుదల చేసింది. కంటోన్మెంట్ బోర్డు అధికారులతో పాటు హెచ్ఎండిఏ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం రోడ్డు వెడల్పై దృష్టి సారించారు. శరవేగంగా పనులు ప్రారంభించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. జింకానా మైదానం పేరెంట్ గ్రౌండ్ నుంచి హాకింపేట వరకు నేషనల్ హైవే ఒకటిలో రాజీవ్ రహదారిలో త్వరలో రోడ్డు వెడల్పు పనులు ప్రారంభం కానున్నాయి. కంటోన్మెంట్ అధికార యంత్రాంగంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం శరవేగంగా రోడ్డు వెడల్పు పనులను ప్రారంభించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కార్ఖానా ప్రధాన రోడ్డులో రోడ్డుకి ఇరువైపులా ముప్పై మీటర్లతో మార్కింగ్ చేపట్టారు. మంగళవారం కార్ఖానా ప్రాంతంలో కంటోన్మెంట్ ఆర్మీ అధికారులతో పాటు బోర్డు సిబ్బంది, డీఓ కార్యాలయ సిబ్బంది, హెచ్ఎండిఏ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది సర్వే చేపట్టి రోడ్డుకి ఇరువైపులా మార్కింగ్ చేపట్టారు. పలు వ్యాపారాల సముదాయాలు, భవనాలతో పాటు ఆలయం రోడ్డు వెడల్పుతో నిర్మాణాలు కోల్పోవడంతో వారిలో ఆందోళన నెలకొంది.
ఈరోజు రక్షణ శాఖ దానికి అనుమతి ఇచ్చింది. సో ఆ అనుమతి ప్రకారంగా స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ ఏదైతే వాళ్ళు ప్రపోజ్ చేశారో ఈ రెండు రోడ్స్ని వైడెన్ చేయడానికి కొరకు, ఆ వైడనింగ్లో కూడా ఎలా అంటే బేసిక్లీ ఎలివేటెడ్ స్కైవేస్ అండ్ ఇంకోటి ఏంటంటే రెండు ప్లేసెస్లో టనల్స్. ఈ రెండు ప్రాజెక్ట్స్ కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఓకే చెప్పింది, ఆమోదం ఇచ్చింది. సో దాని ప్రకారంగా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈ రోడ్స్ని టేకప్ చేసి తీసుకోవడానికి స్టార్ట్ చేయొచ్చు. అండ్ దీనివల్ల ఏంటంటే కంటోన్మెంట్ ప్రజలకి ప్లస్ ఈ రోడ్స్ ఏదైతే వాడుతున్నారో అదర్ డిస్ట్రిక్ట్స్ నుండి వచ్చేది హైదరాబాద్ డిస్ట్రిక్ట్కి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఈ ట్రాఫిక్ కంజెషన్స్ ఏదైతే కంటోన్మెంట్లో ఉన్నాయో నేరో రోడ్స్ వల్ల అది కూడా సాల్వ్ అవుతుంది ఈ ప్రాజెక్ట్.
ట్రాన్స్ఫర్ ఆఫ్ ల్యాండ్ ఒప్పందంలో భాగంగా రక్షణ శాఖకు సంబంధించిన స్థలాలు సైతం రోడ్డు వెడల్పులో పోనున్నాయి. జేబీఎస్ నుంచి తిరుమలగిరి వరకు రోడ్డుకి ఇరువైపులా పెద్ద సంఖ్యలో వ్యాపార సముదాయాలున్నాయి. రోడ్డుకి ఇరువైపులా ముప్పై మీటర్ల వెడల్పు చేపట్టనుండటంతో వ్యాపారులు భవనాలు పూర్తిగా కోల్పోనున్నారు. దీంతో తమ పరిస్థితి ఏమిటన్న ఆందోళన భవన యజమానుల్లో ఉన్నారు. తమకు నష్టపరిహారం వస్తుందా, వస్తే ఎంత మేరకు వస్తుంది, ఇలా ఎన్నో సందేహాలు వారిలో నెలకొన్నాయి. రోజు రోజుకు అధికారులు రోడ్డు వెడల్పుపై వేగవంతంగా పనులు చేపట్టడంతో వ్యాపారుల్లో ఆందోళన నెలకొంది. తమకు నష్టపరిహారం చెల్లించిన తర్వాతే రోడ్డు వెడల్పు చేపట్టాలని పలువురు బాధితులు కోరుతున్నారు.
రహదారి టూ హండ్రెడ్ Feet elevated క్యారిడార్ క్యారిడారు ప్రపోజల్ ఏదైతే ఉన్నదో అది చాలా ఎక్కువ, చాలా బిల్డింగ్లు నష్టపోతున్నాయి. చాలామంది దాని మీద జీవనోపాధి వ్యాపారాలు చేసుకుంటున్నారు కాబట్టి.
కంటోన్మెంట్కు చెందిన పలు కాలనీ వాసులు ఉప్పలంచ అమర్నాథ్ నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సైతం కలిశారు. రోడ్డు వెడల్పుతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. రెండు వందల ఫీట్లకు బదులు వంద నుండి నూట ఇరవై ఫీట్లకు కుదించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. అమర్నాథ్ అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని సంబంధిత శాఖకు వినతి పత్రాన్ని సీఎం కార్యాలయం అందజేసింది. గతంలో సైతం సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా సారథ్యంలో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి రోడ్ల వెడల్పు బాధితులకు నష్టపరిహారం అందజేసిన తర్వాతే రోడ్డు వెడల్పు చేపట్టాలని బోర్డుకు వినతి పత్రాన్ని అందజేశారు.
కార్ఖానా మెయిన్ రోడ్ Rajeev Rahadari మీదుగా ఎలివేటెడ్ కారిడార్ పోతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ రోడ్ మీద ఉన్న చాలామంది వ్యాపారస్తులు కానివ్వండి, రెసిడెంట్స్ కానివ్వండి, వాళ్ళ ప్రాపర్టీ నష్టపోతున్న ఉద్దేశంతో.
ఓవైపు శరవేగంగా రోడ్డు వెడల్పు చేపట్టడమే లక్ష్యంగా అధికార యంత్రాంగం పనిచేస్తుండగా రోడ్డు వెడల్పులో నిర్మాణాలు కోల్పోతున్న యజమానుల గుండెల్లో రైలు పెరిగెడుతున్న పరిస్థితి నెలకొంది. తమను ఇప్పటివరకు ఎవరూ సంప్రదించకపోవడంతో పాటు అధికారులు ఇళ్ల ముందు మార్కింగ్ చేస్తుండటంతో మరింత ఆందోళనకు గురవుతున్నారు.